రసాయన సేద్యంలో నష్టాలు పాలవుతున్న రైతులు సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ పద్ధతిలో రసాయన ఎరువులు, పురుగుమందులకు బదులుగా ప్రకృతి సిద్ధంగా లభించే వనరులను ఉపయోగించి కాషాయాలు, ద్రావణాలు తయారు చేసుకుని వినియోగిస్తారు. సేంద్రియ వ్యవసాయంలో పోషకాలుగా మాగిన పశువుల ఎరువు, వర్మీ కంపోస్ట్, జీవనామృతం, పంచగవ్య వంటి సహజ సిద్ధ ఎరువులు పంటలకు వేస్తారు. ఇందులో గోవు నుంచి లభించిన 5 ఉత్పత్తులను ఉపయోగించి తయారు చేసేది పంచగవ్య. దీన్ని ఉపయోగించటం వల్ల పంటలు ఆరోగ్యంగా పెరిగి పూత, పిందె నిలబడి రైతులు నాణ్యమైన దిగుబడులు పొందొచ్చు. సేంద్రియ వ్యవసాయంలో ఉపయోగించే పంచగవ్య తయారీకి 5 కేజీల ఆవు పేడ, 3 లీటర్ల ఆవు మూత్రం, 2 లీటర్ల ఆవు పాలు, 2 కేజీల ఆవు పెరుగు, 500 గ్రాముల ఆవు నెయ్యి, 3 లీటర్ల చెరుకు రసం, 3 లీటర్ల లేత కొబ్బరి నీళ్లు, ఒక డజన్ బాగా మగ్గిన అరటి పండ్లు, 2 లీటర్లు తాజా ద్రాక్షరసం సేకరించుకోవాలి. ముందుగా వెడల్పాటి మట్టి పాత్ర లేదా ప్లాస్టిక్ బకెట్స్ తీసుకుని అందులో ఆవు పేడ, నెయ్యిని వేసి 3 రోజుల పాటు పొద్దున సాయంత్రం మెత్తగా కలియబెట్టాలి. ఇక నాలుగో రోజున ఈ మిశ్రమానికి ఆవు మూత్రాన్ని, ఆవు పాలని, ఆవు పెరుగుని, లేత కొబ్బరి నీళ్లను, అలాగే అరటి పండ్లను, చెరుకు రసాన్ని, ద్రాక్ష రసాన్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ బాగా కలియతిప్పాలి. ఈ మిశ్రమాన్ని 18 రోజుల పాటు పొద్దున సాయంత్రం కలియబెట్టి పాత్ర యొక్క మూతను గట్టిగా బిగించి ఉంచాలి. 18 రోజుల్లో బాగా మాగి పంచగవ్య తయారవుతుంది. ఇలా తయారు చేసిన పంచగవ్య 6 నెలల వరకు నిల్వ ఉంచుకొని పంటలకు వాడుకోవచ్చు. పంచగవ్యను అన్ని రకాల పంటలకు ఉపయోగించుకోవచ్చు. 1 లీటర్ పంచగవ్యకు 30 లీటర్ల నీటిని కలుపుకోవాలి. దీనిలోని వ్యర్థాలను వేరు చేయడానికి కాటన్ వస్త్రాన్ని ఉపయోగించి ఫిల్టర్ చేసుకోవాలి. లేకుంటే స్ప్రేయర్ నాజిల్ మూసుకుపోతుంది. ఇలా ఫిల్టర్ చేసిన ద్రావణాన్ని పంటలపై పిచికారీ చేసుకోవాలి. పంచగవ్య పంటలకు అందిస్తే చాలా ప్రయోజనాలుంటాయి. మొక్కలకు తెగుళ్లు రాకుండా ఉంచుతుంది. ఆకులు పెద్దవిగా, కాండం బలంగా తయారు కావడానికి సహాయపడుతుంది. మొక్క వేరు వ్యవస్థ దట్టంగా మారుతుంది. అధిక దిగుబడి, పంటలో నాణ్యత మెరుగ్గా ఉంటుంది.